HRPWAO media ప్రేక్షకులకు Human Rights Protection and Welfare Awareness Organisation తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ, ఈరోజు నేను తెలియపరిచే అంశం ఏంటంటే, మన తెలంగాణ రాష్ట్రంలో నిజామాబాద్కు సంబంధించినటువంటి సిసిఎస్ కానిస్టేబుల్, తన పేరు ప్రమోద్. ప్రమోద్ రియాజ్ అనే ఒక స్నేహ సాచరు, అతను ఒక దొంగ. అతన్ని పట్టుకోవడానికి మన ఈ సిసిఎస్ కానిస్టేబుల్ ప్రమోద్ గారు అతని దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఆ తరుణంలో ఈ ప్రమోదు ఈ యొక్క సిసిఎస్ కానిస్టేబుల్ను తన వద్ద ఉన్నటువంటి కత్తితో దాడి చేసి ప్రాణాలు తీయడం జరిగింది. చూడండి ప్రజలారా, లోపం ఎక్కడ ఉన్నది? ఈరోజు మన సమాజం, మన దేశం ఎటు వెళుతున్నది? మరి ఈ యొక్క హత్యలో ఇది ఏ కోణంలో జరిగింది? ఇది కావాలని ఆ యొక్క హంతకుడు అనుకోకుండా అప్పటికప్పుడు తనను తను కాపాడుకోవడానికి, పోలీసు నుంచి వెళ్ళడానికి, తప్పించుకోవడానికి, పారిపోవడానికి చేసిన హత్యనా, లేదంటే దీని వెనకాల ఏమైనా బలమైన కారణాలు ఉన్నాయా? ఈ రోజుల్లో మనం చూస్తున్నాం, సాధారణంగా ఒక కేసు ఇన్వెస్టిగేషన్ అవుతుందంటే అందులో ఐఓ కన్నా కూడా ఎక్కువ పాత్ర కానిస్టేబుల్లదే ఉంటుంది. వారు సమాచారాన్ని పూర్తిగా సేకరించి ఐఓలకు తెలియపరచడం జరుగుతుంది. మరి ఇది ఏ కోణంలో జరిగింది? ఒక దొంగ అంత అఘాయిత్యానికి ఏ విధంగా పాల్పడ్డాడు? ఈ రోజుల్లో సాధారణంగా టెక్నాలజీ పెరిగింది. ఈ టెక్నాలజీ పెరుగుతున్న పెరిగిన పెరిగి పెరగడం వలన కొన్ని రకాల అఘాయిత్యాలు చాలా వరకు తగ్గినాయి అని చెప్పొచ్చు మనము. జరుగుతున్నా కూడా ఇలాంటి ఇంత దుర్భరమైన పరిస్థితి అయితే ధైర్యం చేయలేని సిచ్యువేషన్ ఇప్పుడున్నటువంటి దుండగులు ఎవరైనా, క్రిమినల్స్ ఎవరైనా కూడా. అయినా సరే అతడు ఆ విధంగా ఆ దుండగుడు ప్రవర్తించిందంటే మరి ఇది ఏ కోణంలో జరిగిందనేది పూర్తిగా పోలీసు వారు దీన్ని తెలంగాణ రాష్ట్రము ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వం దృష్టిలోకి తీసుకొని దీని మీద పూర్తి ఇన్వెస్టిగేషన్ చేసి దీనికి ఒక దీని అవసరమైతే స్పెషల్ స్పెషల్ ఆపరేషన్ టీం ద్వారా ఇన్వెస్టిగేషన్ చేయించి ఈ హత్య వెనకాల ఇంకా ఏమైనా కుట్రకోణం ఉందా అనే అంశాలను కూడా తెలుసుకుంటే బాగుంటుందని చెప్పి Human Rights Protection and Welfare Awareness Organisation తరపున తెలంగాణ ప్రభుత్వాన్ని కోరుతూ, అలాగే దేశాన్ని దేశ రక్షణలో ప్రముఖ పాత్ర వహి వహిస్తున్నటువంటి మన రాష్ట్ర రక్షణలో ప్రముఖ పాత్ర వహిస్తున్నటువంటి పోలీసు వారికే రక్షణ లేకుండా పోతున్నటువంటి సందర్భం.
కాబట్టి ప్రజలలో అవగాహన రావాలి. ప్రజలందరూ, రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు వీళ్ళంతా కూడా పోలీస్ వారిని, వారి యొక్క విధులను వారిని చట్టబద్ధంగా న్యాయబద్ధంగా చేయనివ్వండి. దయచేసి ఎలాంటి ప్రెజర్స్ వాళ్ళపై తీసుకురాకండి. వాళ్ళు ఎంతో చదువుకొని ఆ చదువును ఈ దేశానికి అందించి ఈ దేశాన్ని అభివృద్ధి చేయాలన్న మంచి సదుద్దేశంతో ఆ యొక్క పోలీస్ వ్యవస్థలోకి వస్తున్నటువంటి సందర్భం. కానీ ఆ వ్యవస్థలోకి వచ్చిన తర్వాత చాలామంది, కొంతమంది పొలిటీషియన్స్ వల్ల, కొంతమంది మాఫియాల వల్ల వాళ్ళ ప్రెజర్లకు గురయ్యి ఏం చేయలేని సిచ్యువేషన్లల్లో వాళ్ళు కూడా కొన్ని రకాల తప్పిదాలను చేస్తున్నటువంటి సందర్భాలు ఈరోజు మన రాష్ట్రంలోనే కాదు మన దేశంలో ఎన్నో చోట్ల మనం చూస్తున్నాం. కాబట్టి ఈ విషయాన్ని అంత ఆషామాషాగా వదలకుండా తెలంగాణ ప్రభుత్వం చాలా స్ట్రిక్ట్గా వీలైనంత తొందరలో దుండగుణ్ణి బంధించి అరెస్ట్ చేసి పూర్తి స్థాయిలో ఈ కేసు యొక్క ఇన్వెస్టిగేషన్ చేసి ఆ కుటుంబానికి అలాగే ఆ కానిస్టేబుల్ కుటుంబానికి కూడా తగిన న్యాయాన్ని ప్రభుత్వం అందించాలని చెప్పేసి ఈరోజు నేను Human Rights Protection and Welfare Awareness Organisation తరపున కోరుకుంటున్నా. Thank you, ధన్యవాదాలు.